సాయి భావన – జనవరి థర్డ్. షిరిడీ యాత్ర క్షేత్ర దర్శనం. దానం, ధర్మం, సేవ, తీర్థయాత్ర, క్షేత్ర దర్శనం చేయటం ద్వారా దుష్కర్మలు నశిస్తాయి. మనసు ప్రశాంతం అవుతుంది. అందుకే మన గురువు, దైవ స్వరూపము అయిన బాబాను దర్శించటానికి షిరిడీ యాత్ర చేద్దాం. ఒక పనిని ముందు మనసారా ప్రారంభిస్తాం. షిరిడీ వెడదాం అని సంకల్పించుకోవటం ద్వారా మనం మానసికంగా యాత్ర ప్రారంభిస్తాం. మన సంకల్పం మంచిదైనప్పుడు తన దగ్గరకు రావటానికి ఏ విధమైన ఆటంకాలు కలగకుండా ఆయనే చూస్తారు. అప్పు చేసి క్షేత్ర దర్శనం చేయవద్దని బాబా తన భక్తులకు బోధించేవారు. షిరిడీ యాత్ర సంకల్పం మనలో అనుభవానికి నాంది అయ్యింది. భావనలో మనం ప్రయాణం చేస్తున్నామనే ఉత్సాహం మొలకెత్తుతుంది. బాబా నువ్వే నన్ను తీసుకువెళ్ళాలి అని మనసు భక్తితో అంజలి ఘటిస్తుంది. ఇంతటితో మన కర్తవ్యం ముగిసిపోతుంది. మనం చేయాల్సిన ప్రతి పని బాబా అనుగ్రహంతో వేగంగా, చక్కగా అవుతుంది. అనుకోకుండా డబ్బు మొదలైనవి సమకూరుతాయి. మనతో రావడానికి మరికొందరు కూడా సిద్ధపడతారు. మనసు ఎలాగూ బాబాను నిరంతరం దర్శిస్తూనే ఉంటుంది. నాలుక బాబా నామాన్ని కీర్తిస్తూనే ఉంటుంది. చెవులు వినేది ఎప్పుడూ బాబా కీర్తనలే. కానీ కనులు మాత్రం ఆశగా షిరిడీ సమాధి మందిరంలో సింహాసనంపై కొలువుతీరిన బాబా దివ్యమంగళ విగ్రహం తనివితీరా దర్శించాలని ఉవ్విళ్ళూరుతుంటాయి. మరిక ఆలస్యం ఎందుకు? పదండి షిరిడీకి. చెప్పండి శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.